హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో అయితే జీరా రైస్ ప్రిపరేషన్ అయితే మీకోసం నేను చూపించబోతున్నానండి. ముందుగా స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని దాంట్లోకి అయితే ఒక స్పూన్ వరకు నెయ్యిని వేసుకున్నానండి. కొంచెం ఆయిల్ కూడా వేసుకున్నాను. ఆయిల్ వేడైన తర్వాత అయితే పచ్చిమిర్చి, జీలకర్ర, కొంచెం వామును కూడా వేసుకున్నాను. ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలను కూడా వేసుకొని తాలింపు మొత్తాన్ని ఒకసారి తిప్పుకోవాలి. ఆ తర్వాత పైన కొంచెం కరివేపాకును కూడా వేస్తున్నాను. దాంట్లోకి కొంచెం పుదీనాను కూడా యాడ్ చేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుందండి. ఇలా తాలింపు మొత్తాన్ని ఒకసారి మంచిగా తిప్పుకొని మంచి కలర్ వచ్చే వరకు మాడిపోకుండా అయితే మంచిగా తాలింపుని అయితే తిప్పుకొని మధ్యలో అయితే నేను కొంచెం వామును కూడా ఇలా నలిపి వేస్తున్నానండి. దీనివల్ల ఏంటంటే ఫ్లేవర్ బాగుంటుంది. తాలింపు అయ్యేలోపు మనం ముందుగా కడిగి పెట్టుకున్న రైస్ ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాస్ వాటర్ ఎసరుని అయితే వేసుకుంటున్నానండి. దాంట్లో కొంచెం ఉప్పును కూడా యాడ్ చేసుకుని ఇలా ఎసరు వేడైన తర్వాత అయితే ఇందులోకి నేను ముందుగా నానబెట్టుకున్న రైస్ని అయితే వేస్తున్నానండి. ఇలా రైస్ వేసుకుని మొత్తాన్ని ఒకసారి తిప్పుకోవాలి. ఇలా 5 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, రైస్ అయితే ఇలా ఉడుకుతూ ఉంది. మధ్యలో మధ్యలో అయితే మనం రైస్ని గంట పెట్టుకొని తిప్పుకుంటూ ఉండాలి, అడుగు అంటుకోకుండా. ఇలా అయితే జీరా రైస్ అయితే ఇలా అయితే వండుకున్నామండి. ఫైనల్గా అయితే నేను ముందుగా తురుముకొని పెట్టుకున్న క్యారెట్ తురుమునైతే పైన వేసుకుంటున్నానండి. ఈ విధంగా అయితే జీరా రైస్ రెడీ అయిపోయింది. ఈ జీరా రైస్లోకి అయితే పెరుగు చట్నీ కానీ రైతాతో కానీ తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. జీరా రైస్ విత్ పెరుగు చట్నీతో అయితే కాంబినేషన్ అయితే బాగుంటుంది, టేస్ట్ కూడా అల్టిమేట్ ఉంటుందండి. వీలైతే మీరు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. మీరు ఎలా చేశారో మాకైతే కామెంట్ అయితే చేయండి. Thank you అండి, బాయ్. మా వీడియో నచ్చితే లైక్ చేయండి.